వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి వివిధ మండలాలు, వివిధ నియోజకవర్గాల నుంచి ఇక్కడికి విచ్చేసిన పాలమూరు బిడ్డలందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఈరోజు ప్రజా దీవెన సభలో మీరందరూ ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఏదైతే పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో మీరందరూ కూడా ఎంతో ప్రేమగా, ఎంతో కష్టపడి మా అందరినీ గెలిపించడం జరిగింది. ఈరోజు మేమందరం కూడా ఈ వేదిక మీద నించున్నామంటే దానికి మూల కారకులు మీరందరు, ఇక్కడ నించున్న వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. ప్రతి ఒక్కరి కష్టం గుర్తుంది, ప్రతి ఒక్కరి కష్టానికి ఫలితం కూడా తొందరలో మీ అందరు కూడా ఎంతో ఇష్టంతోని వేచి చూస్తున్న మన పాలమూరు బిడ్డ, మన ముఖ్యమంత్రి గారు REVANTHREDDY గారు త్వరలో ఇక్కడ రానున్నారు. మరి మీ అందరి ఆశీర్వాదం ఏదైతే మా పైన చూపించిండ్రో, రానున్న లోక్సభ ఎన్నికల్లో కూడా మన అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారిని కూడా అదే విధంగా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై CONGRESS! సప్పుడే అనిపిస్తలేదు మీ అందరి నుంచి. జై CONGRESS, జై CONGRESS!